ఖర్చు చేయాలి ఖర్చు చేయాలి మాకే ఖర్చు మా మా ఖర్చులు మా ఖర్చులు మా మా ఖర్చులు మా మా ఖర్చులు మా మా ఖర్చులు సిబ్బంది ఎట్లా అంటే గంట అయ్యే పనిని నెలల తరబడి చేయదు కోరుతో పోయేదాన్ని గొడ్డలతో చేస్తాం ఒక లక్ష రూపాయలు పెట్టి రిపేరింగ్ వర్క్ చేయకుండా వేల కోట్ల రూపాయలతోటి బడ్జెట్లు పెడతాం అసలు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రతి ఒక్క కార్పొరేటర్లు వచ్చి కూర్చొని తరుణాలు చేయాలి ఈ రోజు వీధి లైట్లు లేవు చెప్పుకుంటే సిగ్గుచేటు విశ్వనగరం పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు ఎలక్షన్లలో వచ్చి వీధి లైట్లు లేవు లైట్ ఎందుకు లేదంటే అవుట్ సోర్సింగ్ కర్ణన్ గారు మేము చెప్పిన సమస్యలకు పరిష్కారం ఇవ్వకపోతే మా డివిజన్ల ప్రతి ఒక్క బీజేపీ బిజెపి డివిజన్ల ఒక్క రూపాయి ట్యాక్స్ కూడా కట్టకుండా చేస్తాం ఎంఐఎం పార్టీ వాళ్ళు ఎట్లా కరెంటు బిల్లులు ఆపుతారో మేము కూడా ట్యాక్స్లు కట్టాం బిల్లులు కట్టనీయం అప్పుడు ఏం చేసుకుంటారో చూసుకుంటాం